ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతకు, ఆంజనేయ స్వామికి హృదయపూర్వక ధన్యవాదాలు. సమస్త గురుమండలికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీనాక్షి మాతకి ఇంతటి అద్భుతమైన జ్ఞానాన్ని అందిస్తున్న డీనా మిరియంకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అతిథి చెప్తుందనమాట, ఇంకా నీ కష్టాలు తీరాయిలే, నీకు మహా మహారాణి దగ్గర సేవకురాలుగా నీకు బాధ్యతలు అప్పగిస్తున్నారు, అవి మహారాజు గారు చెప్పినట్లు చెయ్యి అంటే ఇంక నాకేం అర్థం కావట్లేదంటే, ఇప్పుడు ఉన్న స్థితి నేను బాగానే ఉన్నాను కదా, తృప్తిగానే ఉన్నాను కదా, వాళ్ళకి దగ్గరగా ఎందుకు, వాళ్ళ దగ్గరగా ఉంటే నాకు ఇంకా భయం, ఇప్పుడు నేను ఎంతో హాయిగా ఉన్నాను కదా అని అంటుంది. నువ్వు ఆయన వివేకాన్ని విశ్వసిస్తావా తల్లి? నేను ఏమీ బదులు చెప్పకపోయేసరికి ఆమె కొనసాగిస్తూనే, నీ తండ్రి ప్రమాదానికి గురైనప్పుడు మహారాజు ఆయనను ఆశీర్వదించటానికి వచ్చారా అని నువ్వు నన్ను అడిగావు గుర్తుందా అని ఆమె నన్ను అడిగింది. నేను తల ఊపాను. అప్పుడు నేను గదిలో లేను, కానీ మన పరిచారకులలో ఒకళ్ళు అక్కడున్నారు. ఈ మధ్యనే అతను నాతో విషయాలు చెప్పాడు. మీ నాన్న మరణించబోతూ ఉండగా మహారాజు ఆయన సంవత్సరాల తరబడి చేసిన సేవకు కృతజ్ఞత తెలిపి, నీ చివరి కోరిక ఏమైనా, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచో మాకు సేవ చేస్తున్నావు, నీ చివరి కోరిక ఏమైనా ఉంటే చెప్పు, నేను దాన్ని పూర్తి చేస్తాను అని మహారాజు గారు అడిగారట. ఆయన చివరి కోరిక నువ్వు తెలుసుకోవాలని, ఆయన ఏం కోరుకున్నాడో ఆ విషయం నువ్వు తెలుసుకోవాలి. నీ తండ్రి తన చేతులు జోడించి తన జీవితాంతం వరకు మహారాజు నిన్ను చూడాలని, నీ దురదృష్టాలలో నిన్ను రక్షించాలని, నువ్వు పనికి వస్తావు అనుకుంటే ఇంతకంటే మించిన సేవలో నిన్ను ఉంచాలని అభ్యర్థించాడని ఆ పరిచారకుడు నాతో చెప్పాడు. మహారాజు తల ఊపి ఒప్పుకున్నాడు. ఆమె మంచి పరిచారిక, ఒక మంచి కూతురు. బహుశా నేను ఆమె పట్ల కఠినంగా నేనే ప్రవర్తించి ఉన్నాను అని మీ నాన్న చెప్పాడు. నా దురదృష్టాలన్నిటి మధ్య ఆమె నాకు దొరికిన వరం.
మా కుటుంబం పట్ల అనేక తరాలుగా మీరు చూపిస్తున్న శ్రద్ధకు నేను రుణపడి ఉంటాను. ఈ విషయాన్ని నాకు ముందే ఎవ్వరూ ఎందుకు చెప్పలేదు? కళ్ళ నీళ్లతో ప్రశ్నించాను. ఇది నాకు తెలిసినట్లయితే ఇంతకంటే భిన్నంగా చేసి ఉండేదానివి అని అతిథి అడిగింది. నాకు తెలియదు, నేను గొణిగాను. గతాన్ని మరిచిపో మీనాక్షి, భవిష్యత్తు గురించి ఆలోచించు. మహారాజు నీకోసం పిలిచారు. నువ్వు ఆయన పిలుపును తిరస్కరించకూడదు. అంటే అందుకు ఆయన నన్ను అందుకేనా నన్ను నది నుంచి రక్షించారు అనుకున్నాను. అనేక సంవత్సరాల తరువాత కూడా ఆయన నా తండ్రికి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటం నన్ను కదిల్చివేసింది. అది మా మహారాజు యొక్క నైజం. ఆయన మాట శిలాశాసనం. ఆయన ఎన్నడూ తన మాటలను పాలించకుండా ఉండరు. ఆయన సహనం అపరిమితం. ప్రతి చర్యను తపస్సు ద్వారా నేర్చుకున్నారు. అతిథి తన సంభాషణ కొనసాగిస్తూ తాను కలగజేసుకోవటానికి సరైన సమయం కోసం మహారాజు వేచి చూస్తున్నారు అన్న విషయంలో నేనెప్పుడూ సందేహపడలేదు. సరైన క్షణంలో ఆయన నన్ను పిలుస్తారు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది మీనాక్షి. నేను ఇప్పుడు రాజప్రసాద సేవలో చురుకుగా పాల్గొనలేకపోతున్నాను. నీలాంటి వాళ్ళ అవసరం ఎంతో ఉంది. అనేక తరాలు మీ తాత ముత్తాతల నుండి అంకిత భావంతో ఈ పనులను చేసేవారు. ఇప్పుడు ఆ బాధ్యత నీవు వహించాలి అంది. నేను తల ఊపి నా అంగీకారం తెలిపాను. మహారాజుకు నా కృతజ్ఞతలు తెలుపు. కేవలం నన్ను పిలిపి పిలిచినందుకు మాత్రమే కాదు, నా తండ్రి చివరి కోరికను తీర్చినందుకు. అదే నాకు ఎంతో గొప్ప వరం. నేను ఆయన అడుగుజాడల్లో నడవటానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. అతిథి వెళ్ళిపోయిన తరువాత ఈ మధ్య నా హృదయంలో నా ప్రమేయం లేకుండానే వచ్చిన మార్పుకు సంభవిస్తున్న సంఘటనలు ఏదో సంబంధం ఉంది అనిపించింది. గత కొద్ది నెలలుగా నా ధోరణిలో వచ్చిన మార్పు మహారాజుకు తెలుసా? ఆయన ఆశీర్వాదం వల్లే నాలో ఆయన ఆశీర్వచనాలే నా నన్ను మార్చాయే ఏంటి? నా వ్యతిరేకతను, స్వీయ జాలిని కృతజ్ఞతంగాను, అల్పమైన పనులను కూడా ఇష్టంతోనే నేను అవకాశాలుగాను మార్చి, నా తండ్రి జీవితంలోని హుందాతనాన్ని చూడగలిగి, నా బాల్యం నుంచి ఆయన నాకు బోధించటానికి ప్రయత్నించిన సత్యాన్ని గ్రహించేటట్లు చేశాయా? మా రాజ్యంలో హుందాతనం అనేది అత్యంత విలువైన లక్షణం. విదేహ రాజ్యంలో మా జీవితాలు చాలా సాధారణంగా, మా అవసరాలు, కోరికలు చాలా తక్కువగా ఉన్నప్పటికీ మేము ఈ సామాన్యతను హుందాతనానికి రూపంగా చూసేవాళ్ళం. దానికి కారణం ప్రకృతికి, రాజ్యంలోని ప్రజలందరికీ మేము ఇచ్చే గౌరవం. ఎవ్వరు ఏది ఎక్కువ తీసుకోరు, మిగిలిన వారికి లేకుండా చెయ్యరు. అలా చెయ్యటం మేము సహించం. తల్లిదండ్రులను కోల్పోయిన ప్రతి బిడ్డ సంరక్షింపబడుతుంది. వృద్ధులు గౌరవిస్తారు. ప్రజల మధ్య నమ్మక ద్రోహం అనేదే లేదు. ప్రతి వారికి సమానమైన గౌరవం, ఆదరణ, రక్షణ అందించబడతాయి. మహారాజు ఒక సమాజం ఐక్యతతో ఉండాలంటే మినహాయింపులేమీ లేకుండా ప్రతివారు సంరక్షింపబడాలి అని అర్థం చేసుకున్నారు. అందుకే మమ్మల్ని దురదృష్టం చుట్టుముట్టినప్పుడు మా కుటుంబం సంరక్షించబడింది అని నేను గ్రహించాను. మా సమాజంలో ప్రతి ఒక్కరూ ప్రకృతి లయలను అర్థం చేసుకుని సహజ చక్రాలకు అనుగుణంగా జీవించే వాళ్ళం. జై శ్రీ.